అమ్మ, ఇక karkataka rashi వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
karkataka rashi వాళ్ళకి నూతన విషయ సేకరణ, విద్యాపరమైన విషయాల మీద అనుకూలత, వృత్తిపరంగా అభివృద్ధి, నూతన అవకాశాలు మొదలైన వాటికి అవకాశం కనబడుతోంది. సంతాన వర్గానికి సంబంధించిన విషయాలలో కొంత ఆందోళనగా వారి అభివృద్ధి విషయంలో, వారి విద్యా విషయంలో మీరు తీసుకునే కీలక నిర్ణయాలలో వారి యొక్క పాత్ర తక్కువగా ఉండడం బట్టి వారి కొరకు మీరు తీసుకునే నిర్ణయాల విషయంలో వారిని కూడా కలిపి ముందుకు వెళ్ళడానికి మీరు కృషి చేస్తారు. అంతేకాకుండా గృహ సంబంధమైన విషయాలు, ముఖ్యంగా గృహ వాతావరణం, గృహంలో వస్తువులు, గృహాన్ని అందంగా అలంకరించడం, వాటి కొరకు ధనాన్ని సద్వినియోగపరుచుకుంటారు.
సింహరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి నేటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
సింహరాశి వాళ్ళకి ఎక్కువ శాతం సహకారం బాగుంటుంది. మీ వ్యక్తిగత శ్రద్ధ పెరుగుతుంది. వ్యక్తిగతంగా వ్యక్తుల సహకారం, ముఖ్యంగా తోబుట్టువులు, అది కూడా మీ యొక్క సోదరి వర్గం యొక్క సహకారం లభ్యమవ్వడం, మీకు ఆధ్యాత్మిక ఆలోచనలు పెరగడం, నూతన ప్రదేశాలు సందర్శించడానికి విశేషంగా కృషి చేయడం, దగ్గర ప్రయాణాలు చేయడం, అలాగే సోదరి వర్గంతో కలిపి కొన్ని చక్కటి చర్చల్లో పాల్గొనడం మొదలైన వాటికి ఆస్కారం అనేది ఒకటి ఉంది. అలాగే ప్రయాణాలు కూడా చాలా వరకు మీకు లాభించే అవకాశాలు లాంటివి ఉన్నాయి. తల్లిదండ్రుల యొక్క వారి యొక్క ప్రభావం కావచ్చు, లేకపోతే వారి యొక్క ఆశీస్సులతో అనుకున్న పనులలో విజయాన్ని సాధించడానికి ప్రయత్నం చేస్తారు.
Kanya Rasi. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కన్యారాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కన్యారాశి వాళ్ళకి మాటల వల్ల విభేదాలు రాకుండా చూసుకోవాలి. ఆర్థిక సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటే ఆర్థిక సంబంధమైన విషయాల కన్నా కూడా ఆర్థిక విషయాలలో అధిక ఖర్చులు, అనవసరమైన ఖర్చుల్ని నియంత్రించుకోవాలి. ముఖ్యమైన వ్యక్తులకి కొంత ఆర్థికంగా సహకరించడానికి కూడా ప్రయత్నాలు చేస్తారు. తోబుట్టువులు కావచ్చు, మిత్రులు కావచ్చు. ప్రయాణాల్లో ధనం విషయంలో ఇబ్బందులు ఎదుర్కొనకుండా జాగ్రత్త తీసుకోవాలి. అంటే ధనాన్ని పోగొట్టుకునే అవకాశాలు మొదలైనవి కనబడుతున్నాయి కనుక ధనాన్ని సద్వినియోగపరచుకోవడమే కాకుండా అనవసర ఖర్చులకు దూరంగా ఉంటూ ధనాన్ని జాగ్రత్త పరచుకోవాలి.